నమస్తే friends, welcome to my channel. నేను మీ రమ్య. వేడి వేడిగా ఎక్కువగా స్పైసెస్ లేకుండా చాలా రుచికరంగా ఉండే bagara rice ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను 4 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని 3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, బండ పువ్వు, అనాస పువ్వు, 3 నుండి 4 లవంగాలు, అలాగే ఇలాచీ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన ఈ హోల్ గరం మసాలాలో కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏ కూరగాయలు కావాలన్నా ఆ కూరగాయలు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరగాయలు త్వరగా ఉడకడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కూరగాయలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. ఈ కూరగాయలు బాగా ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తగినంత వాటర్ పోసుకోవాలి. నేను 4 కప్స్ ఆఫ్ రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి నేను 6 కప్పుల వాటర్ అంటే ఒక కప్పుకు కప్పున్నర వాటర్ అనేది వేస్తున్నాను. వాటర్ ఉడకగానే ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ అనేది వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అన్నం అనేది దగ్గరగా వస్తుంది. దాని తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. దీని ద్వారా మనకి అన్నం అనేది పొగలు పొగలుగా రెడీ అయిపోతుంది. Thank you for watching.